హాయ్ అండి, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe.
పులిహారను పరమాన్నం తెచ్చాను.
ఈరోజు గంగానమ్మ గుడికి వెళ్తున్నామండి మక్కాలతో కలిసి. అన్నీ తల్లికి ఏర్పాటు చేశారు, శారీ
పువ్వులేమో కావాలా? పువ్వులు తెచ్చాను.
తో సహా పువ్వులు, కొబ్బరికాయలు, మొత్తం పూజకు కావాల్సినవన్నీ, పులిహోర, నైవేద్యాలు అన్నీ.
పువ్వులు అన్న పువ్వులు కాదు తీసాను.
మరి మేము స్టార్ట్ అవుతున్నామండి. గంగానమ్మకండి అవతలున్న చెరువు నుంచి తీసుకొచ్చి పోతురాజుకు నీళ్ళేస్తున్నారు
కదా
గంగానమ్మ తల్లికి. కోడి తీసుకొచ్చామండి, కోడి కూడా పక్కన పెట్టాం. ప్రజెంట్ అయితే నీళ్లు పోస్తున్నారు కదా. ఇలా అండి, ఒక్క బింది లేకపోతే 3, 5, 9, 7, 11, ఇలా 21 మన ఇష్టం అండి. మనం వాటర్ పోయొచ్చు.
జాగ్రత్త అక్క.
గంగానమ్మ తల్లి అండి, అందరూ నమస్కారం చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు చాలా చల్లని తల్లి, మహిమగల తల్లి అని అందరూ చెప్తుంటారండి. తల్లి యొక్క ఆశీర్వాదం దొరుకుద్దండి. ఇది ఏలూరు పక్కన జాలిపూడి గ్రామం మారుమూల వెలిసిన గంగానమ్మ తల్లి అండి. చాలా ఫేమస్ అండి తల్లి. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారండి. ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటున్నారు. మా అబ్బాయి కూడా చేస్తున్నాడు. గంట కొట్టారండి.
పడిపోతాయి. అయితే పెట్టేసుకో.
పెట్టు ఎక్కడో చోట నాన్న. Very good, పెట్టు. కోడిని ఒకసారి కడుగుతున్నారండి వాటర్తో, తల్లికి మొక్కుకున్న కోడిని.
మా పాప కూడా పోస్తుందండి. తల్లికి అభిషేకం చేయాలని మా అమ్మాయికి కూడా చాలా ఆశగా ఉంది. ఏమే పాప తల్లికి దీపారాజ్యం అన్నీ సమకూరుస్తుంది చేయడానికి పూజ. కోడికి పసుపు రాసిందండి మా అక్క. బొట్టు పెట్టారండి పసుపు రాసి. కోడికి కూడా బొట్టు పెడుతున్నారండి. తల్లికి మొక్కోడి నాకు కోడిని అయితే రెడీ చేశారండి. గంట కొట్టారండి మరో మా అక్క కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారండి. అంటే గృహప్రవేశం అయింది కదా, తల్లికి అక్కడే కొత్త ఇంట్లోని చూపించడానికి దీపం అయితే వెలిగిస్తున్నారండి. కావాల్సిందా పట్టుకుంటావా పైకి?
నేను అడిపోయాను.
నేను చేస్తాను, నువ్వు వేసేద్దు. మరి ఎక్కడి నుంచి పోసి. ఇంకా నేను వేసేది చాలులే చాలులే. పద పోనీ మన ఇద్దరం చేద్దాంలే, పద చేసేదేముంది పట్టుకిటు, నేను పట్టుకున్నాక నువ్వు ఒక పక్క పట్టుకో. పట్టు. ఇంకో బిందె తెచ్చేద్దాం. వద్దు ఆగు, పడిపోతావు. ఒక పక్క పట్టుకో, నువ్వు ఇలా పట్టుకో. సరే. బట్టలు తడిసిపోతున్నాయి నీకు, లేవు.
కోడి మీద అత్తను.
అసలు బతికేంటో కానీ చేస్తాను. సరే సరే చాలు.
అయిపోయినాయి అయిపోయినాయి.
ఒక బిందె తెచ్చి పెద్దమ్మకి. తల్లికి ఉండ్రాలు, అరటిపళ్ళు, సలివిడి, పులిహోర, పరమాణం నైవేద్యంగా పెట్టారండి.
అమ్మ అది కోడి కట్ట.
కట్టాను తల్లి దగ్గర పెడదాం, పెట్టి పెడదాం.
పానకం కూడా ఏర్పాటు చేశారండి తల్లికి. అంటే మనం గంగానమ్మకి మొక్కుకుంటే ఇలా చేసుకోవాలండి. గంట అండి.
ఇంకోటి
3 సార్లు తిరగాలమ్మా. పిల్లలు ప్రదక్షిణ చేస్తున్నారండి. హారతిస్తున్నానండి.
గంట పైన లేదు ఇక్కడ బయటకు
కొట్టానా?
హారతిస్తున్నారండి తల్లికి. తల్లికి హారతిస్తున్నారు. గంట కొడుతూ ఓ పక్కన ఇంకో పక్క హారతిస్తున్నారు తల్లికి.
మా విక్కిని వెనకాల చూడు.
కొబ్బరికాయ కొడుతున్నారండి తల్లికి.
అప్పుడు చెట్లు అయిపోయింది. నేను కొడతానక్క. దెబ్బ పగిలిపోయింది.
Very good, very good.
వెళ్ళి దేవుడి దగ్గర పెట్టు.
పెద్దమ్మకి ఇచ్చి
అమ్మ అమ్మ చూడండి కొంచెం దేవుడి దగ్గర పెడతాడంట.
కొట్టు, గట్టి కొట్టు. తప్పమ్మ అనకూడదు, దండం పెట్టుకో.
ఇంకొక ఆయన కొట్టాలి.
ఉందా?